Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే అండి మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. సో మరి మీ ఇంట్లో చిన్నపిల్లల కోసం తప్పకుండా మీరు కూడా ఇది చేస్తారని అనుకుంటున్నాను. సో ఈరోజైతే అండి మీ అందరికీ ఒక అందమైన స్క్రంచీ అనేది ఏ విధంగా తయారు చేయాలనేది చూపిస్తానండి. కానీ ఇక్కడ కాస్త వెరైటీగా ఏంటంటే నేను ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుంటున్నాను. అది కట్ చేయకుండా ఏ విధంగా మనం హెయిర్ బ్యాండ్ కుట్టచ్చు అని చెప్పి ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా సులువుగా మీరు కాస్త స్కిప్ చేయకుండా అబ్జర్వ్ చేశారంటే మీరు కూడా ఎంతో ఈజీగా అందమైన రబ్బర్ బ్యాండ్స్ మీ పాప కోసం తయారు చేసుకోవచ్చు. సో మరి నేనైతే అండి ఇక్కడ సాటిన్ క్లాత్ తీసుకున్నాను. 3.5 ఇంచెస్ విడ్త్ తీసుకున్నాను. ఇక లెంగ్త్ అయితే అండి నేను 16 ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా బాగా కుచ్చుగా రావాలంటే మీరు ఇంకొంచెం 20 వరకు కూడా లెంగ్త్ తీసుకోవచ్చండి. నేనైతే 16 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇటువంటి సాటిన్ రబ్బర్ బ్యాండ్స్ మనకి హెయిర్ బ్యాండ్స్ బయట కూడా అమ్ముతూ ఉంటారు కదండి, కానీ ఇంట్లోనే మనం సులువుగా చేసుకోవచ్చండి. అది కూడా ఎటువంటి ఎలాస్టిక్ కట్ చేయకుండా కానీ రెడీమేడ్ రబ్బర్ బ్యాండ్స్ కట్ చేయకుండా ఈ రబ్బర్ బ్యాండ్ అనేది తయారు చేసుకోవచ్చు. సో ముందుగా అయితే అండి ఈ క్లాత్ని రెండు ఎండ్స్ అనేది మనం స్టిచ్ చేసేసుకుందాం, అంటే జాయింట్ చేసుకుందాం. సో ఈ విధంగా జాయింట్ చేశాక ఇప్పుడు మనము సెంటర్లోకి ఫోల్డ్ చేసుకుందాం. అర్థమైంది కదండి? ఈ విధంగా సెంటర్లోకి ఫోల్డ్ చేసామంటే మనకి 4 లేయర్స్ అనేవి ఇక్కడ కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలండి. అప్పుడే మనం రబ్బర్ బ్యాండ్ కట్ అవ్వకుండా ఏ విధంగా ఈ హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవాలనేది అర్థమవుతుంది. సో ఒక ఎండ్ ఉంటుంది కదండి, కుట్టిన ఎండ్, ఆ ఎండ్లోకి రబ్బర్ బ్యాండ్ ఈ విధంగా పెడదాం. సో ఈ విధంగా పెట్టాక ఇప్పుడు ఏం చేయాలంటే, సో ఇప్పుడు 4 లేయర్స్ ఉంటాయి కదండి, ఇటుపక్క 2 అటుపక్క 2. సో ఇప్పుడు మనము మధ్యలో ఉన్న రెండుని లోపలికి పెడుతూ అవుట్ సైడ్ ఉన్న 2 లేయర్స్ని స్టిచ్ అనేది చేసుకోవాలి. అర్థమైంది కదండి? పైన ఉన్న లేయర్, ఇక అడుగునున్న లేయర్, మధ్యలో ఉన్న 2 లేయర్స్ని ఈ విధంగా లోపలికి పెడుతూ ఆ మధ్య లేయర్స్ని పుల్ చేస్తూ మనము కుట్టుకుంటూ రావాలి. సో రబ్బర్ బ్యాండ్ అయితే అలానే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదండి, ఆ విధంగానే ఉంటుంది. మనమే క్లాత్ని ఆ రబ్బర్ బ్యాండ్ లోపల నుంచి లాగుతూ కుడతాం. అర్థమైంది కదా? సో మరి స్కిప్ చేయకుండా మీరు కాస్త అబ్జర్వ్ చేశారంటే సులువుగా మీరు ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే అందమైన స్క్రంచీస్ని మీ పిల్లల కోసం ఇక మీకోసం తయారు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం స్టిచ్ చేసుకుందాం. సో స్టార్టింగ్ అక్కడి నుంచి మనము స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక మధ్యలో ఉన్న 2 లేయర్స్ని కొంచెం కొంచెం లాగుతూ రావాలి. ఎండ్ వరకు లాగుతూ కొంచెం ఇక క్లాత్ ఉందనగా అప్పుడు వరకు మనం స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. చివర్లో మాత్రమే కొంచెం ఓపెన్ అనేది పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను పైన లేయరు ఇక అడుగున లేయరు రెండిటి మీద స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. స్లోగా కింద నుంచి మధ్యలో ఉంచి రెండు లేయర్స్ని లాగుతూ ఇక పైన ఉన్న రెండు లేయర్స్ని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే మనకి ఈ క్లాత్ అంతా రబ్బర్ బ్యాండ్ చుట్టూ మనకి కుట్టు అనేది పడుతుందండి. రబ్బర్ బ్యాండ్ అయితే అలానే ఉంటుంది, కట్ చేయకుండా ఎలాస్టిక్ తీసుకోవచ్చండి. ఎలాస్టిక్ కూడా సేమ్ ఇదే విధంగా ముందే మనము ఎలాస్టిక్ని స్టిచ్ చేసేసుకొని ఇదే విధంగా రబ్బర్ బ్యాండ్ లాగా పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను రబ్బర్ బ్యాండ్తో ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అర్థమైంది కదండి. సెంటర్లో ఉంచి లాగుతూ మనము ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇక చివర్లో వచ్చే లోపల కొంచెం ఓపెన్ అనేది పెట్టుకోవాలండి. ఆ ఓపెన్ ఎందుకంటే మనము ఈ క్లాత్ని రివర్స్ చేయాలండి. ఎందుకంటే మనము రాంగ్ సైడ్ వేసి కుడుతున్నాం కదండి, రైట్ సైడ్కి మనము రివర్స్ చేసుకోవాలి కదా. అందుకే క్లాత్ చివర్లో మనము ఇక్కడే అండి, అర్థమైంది కదా, చూపిస్తున్నాను చూడండి. అక్కడికి వచ్చే లోపల లాక్ చేసేసి ఇక కుట్టు అనేది ఎండ్ చేద్దాం. ఇప్పుడు ఈ ఓపెన్లో ఉంచి లోపల నుంచి క్లాత్ని లాగేద్దాం బయటికి. లాగామంటే మనకి క్లాత్ అంతా రివర్స్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ ఐడియా బాగుంది కదా. చాలా చక్కగా మనము రబ్బర్ బ్యాండ్ని కట్ చేయకుండానే ఈ అందమైన satin scrunchie అనేది తయారు చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ ఓపెన్ని ఈ విధంగా మడుచుకొని ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. ఇక ఇలా వేసుకున్నామంటే మనకి అందమైన రబ్బర్ బ్యాండ్స్ రెడీ అయిపోయాయి. సో మరి ఇటువంటి scrunchies మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటున్నారా మీ పిల్లల కోసం? మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా నేను చెప్పిన ట్రిక్ని ఫాలో అయ్యి ఎటువంటి ఖర్చు లేకుండా ఇటువంటి అందమైన స్క్రంచీస్ని తయారు చేసుకోండి. మీ పిల్లల గౌన్స్కి మ్యాచింగ్గా కూడా తయారు చేయొచ్చండి. ఇవి బయట కొనాలంటే అట్లీస్ట్ 15 రూపీస్ ఉంటాయి కదండి. ఇక ఆ మాత్రం కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే అందమైన స్క్రంచీస్ని తయారు చేసుకోండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.